మేయర్ అని రాసి శిలాఫలకం ఓపెన్ చేసిండ్రు. ఇంకా అధికారికంగా మేము ఇప్పుడు బాధ్యతలు ఉన్నట్ట?
See అండి, మేమైతే పెట్టలేదు. అఫీషియల్ గా పాస్ అయింది శిలాఫలకం మీరు ఇయ్యలేదు కదా.
కన్స్ట్రక్షన్ చేస్తుంటే మన టౌన్ ప్లానింగ్ వాళ్ళు సరే ఏం చేస్తున్నారు? అంతా రౌండ్ అప్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
చిన్న చిన్న కాంపౌండ్ వాళ్ళ మీద కొంచెం ముందుకు వస్తేనే అర్ధరాత్రి కూడా వచ్చి కూల్చేస్తారు కదా మనోళ్ళు. అంత పెద్ద చర్చి నిర్మాణం జరుగుతున్నప్పుడు కనీసం పట్టించుకోకుండా టౌన్ ఆఫీసర్లు ఏం చేస్తారు? దాని గురించి అడిగిన వాళ్ళైతే ఎవరు లేరు. కనీసం చిన్న పేదవాడు ఏదైనా పర్మిషన్ తీసుకొని ఇల్లు కొంచెం ఒక ఫీటు అర ఫీటు జరిగితే కూలగొట్టేస్తారు వచ్చి కాంపౌండ్ వాళ్ళు సహా. మరి అలాంటిది ఇది లేకుండా అంత పెద్ద నిర్మాణం జరుగుతుంది. ఏంటో అర్థం కాదు. అంటే అన్ని మతస్థానాలు అంత భయంగా అయిందా మన ప్రభుత్వానికి?
అనధికారికంగా రాత్రి రాత్రి కడితే ఎవరైనా మొత్తం 3 రోజులు కట్టారు వాళ్ళు. మేయర్ అని శిలాఫలకం వేసుకున్నారు. మీ సిబ్బంది ఏం చేస్తుంది? ట్యాక్స్ల మీదే పడ్డారు. ఎల్ఆర్ఎస్లు కట్టమని ఫోన్ చేస్తున్నారు రోజు.
అది 25% డిస్కౌంట్ ఉంది, తొందరగా కట్టండి, తొందరగా కట్టండి అని.
ఆదివారం కూడా పని చేస్తున్నారు కదా మీరు. ఆదివారం కూడా పని చేస్తున్నారు కదా.
అవునండి, అవునండి, అవునండి.
ఆదివారం కూడా ట్యాక్సీలు కట్టమని చెప్తారు కదా. మరి అక్కడ ఎందుకు వెళ్ళలేదు?
సో నేను ఒకసారి మీ రిప్రజెంటేషన్ అయితే ఇవ్వండి, నేను చెక్ చేస్తాను.
అక్కడికి ఎందుకు వెళ్ళలేదు అన్న? అక్కడికి ఎందుకు వెళ్ళలేదు?
నేను చెక్ చేస్తానండి.
వెళ్ళడానికి టైం లేదా కమిషనర్ గారికి?
సరే అండి.
మన ట్యాక్స్ మీద ఇంట్రెస్ట్ ప్రజల పని లేదు.
రమేష్ రెడ్డి జై శ్రీరామ్, మాతాకి జై శ్రీరామ్. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో అంబేద్కర్ నగర్ లో ప్రభుత్వ స్థలంలో అక్రమ నిర్మాణం చర్చి చేపట్టడం జరిగింది. అనధికారికంగా దీనికి మాజీ కాంగ్రెస్ పార్టీ నాయకులు శిలాఫలకం ఏర్పాటు చేసుకొని అక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత మాత్రాన మొత్తం ప్రభుత్వ స్థలం అంతా కాంగ్రెస్ పార్టీ కాదు. మీ ఇష్టం వచ్చినట్టు చర్చీలకు మసీదులకు పంచుకుంటే బోడుప్పల్ భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. ఖచ్చితంగా ఆ ప్రభుత్వ స్థలంలో చర్చిని కూలగొట్టాలి. అక్కడ ఆ స్థలం ఏ విధంగా ఉందో ఆ విధంగా కాపాడే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఈ విధంగా మీరు మతస్థులను ప్రోత్సహించుకుంటూ బీజేపీలకు వ్యతిరేకంగా కావాలని, బీజేపీలను బదనాం చేయాలని ఈ రకంగా చేసుకుంటూ పోతే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. ఖచ్చితంగా కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి మేము లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా అయితే మీరు ఇనాగ్రేషన్ చేశారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కమిషనర్ గారు ఆ శిలాఫలకము, అక్కడ ఏర్పాటు చేసిన శిలువ, ఆ చర్చి పూర్తిగా నిలబడటం చేయాలని బీజేపీ కోరుకుంటుంది. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. ఎవరైతే ఇనాగ్రేషన్ చేశారో వారిపైన చట్టపరమైన చర్య తీసుకోకపోతే బీజేపీ పెద్ద ఎత్తున ఈ విషయం పైన చర్యకు పూనుకుంటుంది, ధర్నాలు చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ నాయకులారా, మీరు అధికారం ఉన్నంత మాత్రాన ఏ స్థలం మీది కాదు. ఖచ్చితంగా అందరి స్థలం అది. మీ ఇష్టం వచ్చిన దానదత్తం చేస్తే ఊరుకునేది లేదు. కాబట్టి ఈ బీజేపీ ఆ స్థలాన్ని కాపాడుతుంది. ఏ విధంగా ఉన్నటువంటి స్థలాన్ని ఆ విధంగా ఉంచకపోతే బీజేపీ పెద్ద ఎత్తున ధర్నా చేస్తుంది తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్. అక్కడ ఉన్న కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ఓట్ల రాజకీయం కోసము వాళ్ళ యొక్క అంబేద్కర్ నగర్, రాజీవ్ నగర్ కాలనీ మధ్యలో ప్రభుత్వ స్థలంలో చర్చి నిర్మాణం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళ ఓట్ల రాజకీయం కోసము ప్రభుత్వ స్థలాన్ని చర్చిలకు దారాదత్తం చేస్తున్నారు.
ఈరోజు నిర్మాణమైనటువంటి అంబేద్కర్ నగర్, రాజీవ్ నగర్ కాలనీలో అక్రమ నిర్మాణాలు చాలా రోజులుగా జరుగుతున్నాయి. మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. కానీ మత ప్రాతిపదిక మీద ఒక మతాన్ని ప్రోత్సహిస్తూ చర్చి నిర్మాణం చేయడం చాలా హేయమైన చర్య. కానీ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ ప్రజలకు సేవ చేయాలి, కాంగ్రెస్ పార్టీకి కాదు. ప్రజలు పన్నులు కడితే జీతాలు తీసుకుంటున్నారు, ప్రజలు ట్యాక్సులు కడితే ఎల్ఆర్ఎస్ ఫీజులను తిరుగుతున్నారు కమిషనర్ గారు. మరి ఆదివారం కూడా ట్యాక్సులు వసూలు చేయడానికి వాళ్ళకు పూర్తి సమయం ఉంది, కానీ అక్రమ నిర్మాణాలను నిర్మూలించడానికి వాళ్ళకి సమయం లేదు. కాబట్టి కమిషనర్ గారు, టీపీఓ గారు, ఎంఆర్ఓ గారు, మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ ఇంతకుముందు ఎలా ఎక్కడ ఎటువంటి విభేదాలు లేకుండా ప్రజలు ఉన్నారు. చర్చిలు నిర్మించి ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టొద్దు. స్థానిక కాంగ్రెస్ నాయకులు దేశంలో ఇంతకుముందు ఎట్లా చేశారు ఇక్కడ నడవదు. కాంగ్రెస్ నాయకులు ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలి, హెచ్చరిస్తున్నాం. అధికారులు దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి, లేకుంటే మేము పెద్ద ఎత్తున భారీ ఎత్తున మేము ఉద్యమం చేసి దీన్నంతా మొత్తం ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నాయో మేమే చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ భారత్ మాతాకి.
బోడుప్పల్ల ఈరోజు అంబేద్కర్ నగర్లో ఒక చర్చ్ అక్రమంగా నిర్మిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు మాజీ మేయరు, మాజీ డిప్యూటీ మేయరు, ఆ స్థానిక మాజీ కార్పొరేటర్లకు నిజంగా ఏమాత్రమైన ఆలోచన ఉండాలి. ఈ రోజున టర్మ్ ముగిసి రెండు నెలలు అయిపోయింది. ఇంకా మీరు శిలాపాలకాలు చర్చిలకు పెట్టుకుంటూ మేయరు, డిప్యూటీ మేయర్ అని తొలగించుకుంటూ మీరు ఇటువంటి చర్చ్ నిర్మాణాలకి, మస్జిద్ నిర్మాణాలకి ఎంత శ్రద్ధ పెడుతుర్రో, ఏ రోజైనా గుడి విషయంలో కానీ హిందువులు ఇబ్బంది పడుతుంటే, ఈ రోజున వక్ఫ్ బోర్డు సమస్య మీద ఇబ్బంది పడుతుంటే ఏ రోజైనా మీరు ముందుకొచ్చి పోరాడినరా? ఎప్పుడు చూడు హిందువుల పండుగలు వస్తుంటే, ఈ రోజున హోలీ వస్తుంది 2-3 రోజుల. పోయిన సంవత్సరం కూడా అదే పని, హోలీ వస్తుంది, హిందువుల పండుగల ముందే ఇటువంటి చర్చిలు కట్టి జనాలను రెచ్చగొట్టి, విద్వేషాలను రెచ్చగొట్టి హిందువులను కించపరుస్తూ ఈ రోజున అక్కడ స్థానిక కార్పొరేటర్ అంటాడు, అవును మా క్రిస్టియన్స్ ఓట్లు వేస్తేనే నేను గెలిచిన, నాకు హిందువుల ఓట్లు అవసరం లేదు అంటుండ ఆయన స్థానిక కార్పొరేటర్ 13వ డివిజన్. అంత రెచ్చగొడుతున్నా కూడా ఈ రోజున హిందువులు ఇంకా కళ్ళు మూసుకొని కూర్చోవడం ఎంతవరకు కరెక్ట్? ఈ రోజున మేము ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి, విశ్వ హిందూ పరిషత్ నుంచి, బజరంగ్ దళ్ అందరం కూడా వెళ్ళి అక్కడ ప్రశ్నిస్తుంటే ఈ రోజున పోలీస్ అధికారులు కూడా అక్కడికి చేరుకోలేని పరిస్థితి. ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు మేము దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నాము, దాని మీదే పనిచేస్తున్నాము అని ఆఫీస్లో నుంచి కదులుతలేదు. ఆఫీస్ చైర్ల నుంచి బయటికి రానటువంటి పరిస్థితి ఎంఆర్ఓ ఉంది. ఈ రోజున కమిషనర్ కూడా మేము వస్తున్నామని తెలిసి కూడా కనీసం ఆఫీస్లో ఎవరు కూడా అవైలబుల్ లేరు. చర్చి నిర్మాణం జరిగిపోయింది, కాంగ్రెస్ వాళ్ళు ఏమో అక్కడ ఓపెనింగ్ చేస్తారు, అక్కడ ఏమో కొట్లాటలు అవుతున్నాయి. లా అండ్ ఆర్డర్ కూడా కనీసం కాంగ్రెస్ వాళ్ళ ఏమైనా బుద్ధి సిగ్గు ఏమైనా ఉన్నదా? ఈ రోజున నువ్వు ఆ ఏరియాలో ప్రజలు ఆ ప్లాట్లు దొంగతనంగా మీరే అమ్ముతుర్రు. లక్షల లక్షలు దారపోసి ఆడ ప్లాట్లు కొనుక్కుంటే మళ్ళీ కూలగొట్టించేది మీరే, కమిషన్ల కోసం కూలగొట్టించేది మీరే, కట్టించేది మీరే. ఈ రోజున చర్చ్ దగ్గర కూడా ఎన్ని మీరు ఆ వ్యవస్థాపకుల దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నా కూడా చెప్పాలి, ఆ స్థానిక కార్పొరేటర్ చెప్పాలి. నువ్వు ఆ చర్చ్ కట్టియడానికి ఎన్ని డబ్బులు తీసుకున్నావు కూడా మాకు చెప్పాలి జనాలకి. ఈ రోజున ఇటువంటి చర్చిలు మసీదులు అక్రమంగా ఎన్ని కట్టినా కూడా మేము ఖచ్చితంగా దాని మీద పోరాడి ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి అవి తొలగించే వారు కూడా మేము శ్రమిస్తూనే ఉంటాము. మీరు ఇటువంటి మానుకోవాలి. మీరు మాజీ మేయర్లకు, మాజీ డిప్యూటీ మేయర్లకు చెప్తున్నా, ఇటువంటి మానుకోకపోతే మంచి ఉండదు. ఆ రోజున మీరు వెంకటసాయి కాలనీలో ఆ కాలనీ వాళ్ళందరూ కుటుంబ సభ్యులు అందరూ కలిసి అమ్మవారి టెంపుల్ కట్టుకుందాం అనుకుంటే మీరే స్థలం ఇచ్చి మీరే ప్రారంభించి మళ్ళీ మీరే ఊలగొట్టించి చూసినావా? ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి కాంగ్రెస్ రాష్ట్రంలో ఉంది కాబట్టి వస్తుంది. మిమ్మల్ని దేశంలో ఎలగొట్టిర్రు, రాష్ట్రంలో ఎలగొట్టిర్రు, బోడుప్పలోడు మిమ్మల్ని ఎలగొట్టే వరకు కూడా మేము నిద్రపోమని చెప్తూ మీ అందరు కూడా హెచ్చరిస్తున్నా. ఇంకొకసారి ఇటువంటి మీరు ఇటువంటి చర్యలు ఏమైనా తీసుకున్నా కూడా ఇంటికి వచ్చి మీ ఇంట్లో బోర్లు వేసి మీ ఇండ్లను చర్చలు చేస్తాం, మీ ఇండ్లను మసీదులు చేస్తాం, ప్రభుత్వ స్థలాలలో కాదు మీ ఇండ్లను చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
భారత్ మాతా
భారత్ మాతా
జై జై మాతా
భారత్ మాతా జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఏదైతే ఉందో అది అంబేద్కర్ నగర్లో గల స్థలంలో ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో అందులో చర్చి నిర్మాణం జరుగుతుంది. అంటే కమిషనర్ గారు కానీ మన మున్సిపల్ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా చర్చి నిర్మాణానికి ఒప్పుకుంటున్నారు. చిన్న చిన్న పేదవాడు ఇల్లు కట్టుకుంటారంటే మాత్రం ఆ గోడ ఇమీడియట్గా కూల్చేదాకా నిద్రపట్టదు వాళ్ళకి. అలానే అంత పెద్ద చర్చి నిర్మాణం జరుగుతుంది, దాని స్లాబ్ కూడా వేసుకున్నారు. అక్కడ అందరూ కూడా పేర్లు కూడా రాసుకున్నారు, వాళ్ళందరూ కూడా నిర్మాణానికి సహకరిస్తున్నారు.
మరి ఇప్పుడు కూలుతుందా?
అంటే ఇప్పుడు వీళ్ళు సహకరిస్తున్నారా? ఇప్పుడు వీళ్ళు
ఇప్పుడు కూలుతుందా అంటున్నా.
కూల్చాలని మేము పెడుతున్నాం, చట్టబద్ధంగా
మేడం గారు పాటించారు.
మేడం కూలుతుందా?
కూల్చాలని చేయించాలి.
మేడం చెప్తుంది, కూలుతుందా మేడం?
రెవెన్యూ వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళ సహకారంతో తీస్తాము.
ఖచ్చితంగా కూలుతుందా?
చెప్తున్నాం కదండి, గవర్నమెంట్ ల్యాండ్ అన్నారు కదా, గవర్నమెంట్ ల్యాండ్ అన్నారు కదా,
అక్రమ కట్టడాలు ఏదైతే కట్టారో గవర్నమెంట్ భూమిలో, ఏదైతే చర్చి కట్టారో వీళ్ళు చేసిన ధర్నాకేందో మీరు ఒక టీపీఓగా కూలుతా అని మీరు చెప్తుర్రా?
గవర్నమెంట్ ల్యాండ్లో
కూలుతుందా మేడం? అది కూలుతుందా? కూలదా?
ఎంఆర్ఓ గారు కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారండి, దాన్ని బట్టి ఫాలో అవుతాం.